నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ప్రాచీన గ్రంథంలోకి వెడుతున్నాం. సంఖ్యాకాండము 30వ అధ్యాయం. ఇక్కడ కొన్ని ప్రత్యేకమైన నియమాలున్నాయి. ముఖ్యంగా యెహోవాకు చేసే మొక్కుబడులు అంటే వావుస్, ఇంకా ప్రమాణాలు ఓత్స్. వాటి గురించి మన లక్ష్యమేంటంటే ఈ నియమాల వెనుకున్న ఉద్దేశ్యాలు, ఆనాటి సమాజంలో కుటుంబంలో వీటి పాత్రేంటి అని అర్థం చేసుకోవడం. ఇవి ఎవరికి వర్తిస్తాయి, ఎలా వర్తిస్తాయి, ఆ వివరాలు చూద్దాం. సరే, దీన్ని కొంచెం విడమరిచి చూస్తే మొదటగా అనిపించేదేంటంటే మాట ఇస్తే నిలబెట్టుకోవాలి. ఇది చాలా స్పష్టంగా ఉంది. కానీ లోతుగా చూస్తే కొన్ని తేడాలు, నియంత్రణలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా లింగభేదం, కుటుంబంలో వాళ్ల స్థితి. వీటి ఆధారంగా మొదటగా పురుషుల సంగతి చూద్దాం. రెండో వచనం చాలా సూటిగా ఉంది కదా. ఒక పురుషుడు యెహోవాకు మ్రొక్కుబడి చేసుకున్నాడనుకోండి, లేదా తనే ఒక ప్రమాణం చేశాడు, ఏదో ఒకటి చెయ్యనని లేదా చేస్తానని, అంటే తనను తాను కట్టుకోవడానికి, అప్పుడు అతను మాట తప్పకూడదు, ఖచ్చితంగా నెరవేర్చాలి. నోటి నుంచి ఏ మాట వస్తే అది పాటించాలి. చాలా స్పష్టంగా అనిపిస్తోంది.
అవును, చాలా స్పష్టంగా ఉంది. ఇక్కడ పురుషుడి మాటకు ఎంత బరువుందో చూడాలి. ఆ బాధ్యత, అతని మ్రొక్కుబడిగాని ప్రమాణంగాని, అది ఒక ప్రత్యక్ష నిబద్ధత అనమాట. మధ్యలో ఎవరూ లేరు, ఎవరి అనుమతి అవసరం లేదు. అతని మాట అతని బాధ్యత. ఇది బహుశా ఆ సమాజంలో పురుషుడి స్థానాన్ని సూచిస్తుంది. అతని మాటకున్న విలువెంత అనేది తెలుస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది అతని వ్యక్తిగత గౌరవానికి సంబంధించిన విషయం కూడానేమో. మాట తప్పడమంటే అది కేవలం దేవునికి వ్యతిరేకమవడమే కాదు, సమాజంలో కూడా అతని విలువ తగ్గుతుందేమో.
అంటే అతని నిబద్ధత పూర్తిగా అతనదే. మరి స్త్రీల విషయానికొస్తే అక్కడ పరిస్థితి కొంచెం వేరుగా ఉన్నట్టుంది. ముఖ్యంగా బాల్యంలో ఉన్న అమ్మాయి ఇంకా తండ్రి ఇంట్లోనే ఉన్నప్పుడు ఒక యువతి మ్రొక్కుబడి చేసుకుంటే, అంటే బాల్యమున తన తండ్రి ఇంట నుండగా యెహోవాకు మ్రొక్కుకొని బద్ధురాలైన ఎడల అప్పుడేం జరుగుతుంది? 3వ, 4వ వచనాలు దీని గురించే చెబుతున్నాయి కదా. ఆమె ఒక మ్రొక్కుబడి చేసుకుంది లేదా ఏదో బాధ్యత తన మీద పెట్టుకుంది. దాని గురించి వాళ్ల నాన్నగారి విన్నారు. విని ఏమీ అనలేదు, మౌనంగా ఉన్నారు. అప్పుడు ఆ వచనాలేం చెప్తున్నాయంటే ఆమె మ్రొక్కుబడులన్నీ చెల్లుతాయి, ఆ ఒట్టు నిలుస్తుంది. అంటే తండ్రి మౌనం ఒక రకమైన అంగీకారంలాగా పనిచేస్తుంది.
అవును, ఇక్కడ తండ్రి పాత్ర చాలా ముఖ్యం. ఆయన మౌనానికి ఉన్న ప్రాముఖ్యత చూడాలి. కేవలం మౌనంగా ఉండటం ద్వారా అతను ఆ కుమార్తె నిబద్ధతను సరే అంటున్నాడు. ఇది ఆనాటి కుటుంబంలో అధికార క్రమాన్ని చూపిస్తోంది కదా. కుమార్తె ఇంకా ఆయన సంరక్షణలో ఉంది, ఆయన అధికార పరిధిలో ఉంది. కాబట్టి ఆమె తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలు, ముఖ్యంగా దేవునికి సంబంధించిన విషయాలు ఆయన పర్యవేక్షణ కింద ఉంటాయి. అయితే ఇది కేవలం అధికారం చూపించడమేనా, లేక కుమార్తెని ఏమైనా కష్టాల నుంచి కాపాడే ప్రయత్నమా అని కూడా ఆలోచించాలి. కొన్ని మ్రొక్కుబడులు కష్టంగా ఉండొచ్చు కదా, ఆర్థికంగానో శారీరకంగానో.
ఆసక్తికరమైన పాయింట్. ఈ మౌనం ఎందుకు అంగీకారంగా తీసుకున్నారు? కేవలం అధికారమా, లేక మీరన్నట్లు అనుభవం లేని కూతురు ఏదైనా కష్టమైన మొక్కుబడి చేసుకుంటే దానించి కాపాడాలని కూడా అనుకునుండొచ్చా?
రెండూ కావచ్చు. అధికారక్రమమైతే స్పష్టంగా ఉంది, కానీ ఆ అధికారం ఒక రక్షణలాగా కూడా పనిచేసి ఉండవచ్చు. తండ్రికి అనుభవం ఉంటుంది కదా, ఆ మ్రొక్కుబడి వల్ల కుటుంబంపై ఎలాంటి ప్రభావం పడుతుందో తెలుస్తుంది. కాబట్టి అతను ఒప్పుకోవడం లేదా వద్దనడం ద్వారా ఒక ఫిల్టర్లాగా పనిచేస్తున్నాడన్మాట అతని మౌనమంటే.
సరే, ఇది చెయ్యొచ్చులే, పర్వాలేదు అని చెప్పడం లాంటిది.
మరి ఒకవేళ తండ్రి అభ్యంతరం చెబితే, 5వ వచనంలో ఉంది కదా, తండ్రి ఆ మ్రొక్కుబడి గురించి విన్న రోజే వెంటనే దాన్ని వ్యతిరేకిస్తే, వద్దు అని ఆక్షేపణ చేస్తే, అప్పుడు ఆమె చేసిన మ్రొక్కుబడిగాని ఒట్టుగాని చెల్లదు, నిలవదు, పూర్తిగా రద్దు అయిపోతుంది. అవును. అంతేకాదు, ఆ తర్వాత 6వ వచనంలో క్షమాపణ గురించి కూడా చెప్పారు. ఆమె తండ్రి అభ్యంతరం చెప్పాడు కాబట్టి యెహోవా ఆమెను క్షమిస్తాడు. ఇది చాలా ముఖ్యం చూడండి. ఆమె మ్రొక్కుబడిని నిలబెట్టుకోలేకపోయింది, కాని బాధ్యత ఆమె మీద ఉండదు. ఎందుకంటే ఆమెపై అధికారమున్న వ్యక్తి దాన్ని రద్దు చేశాడు. దేవుని దృష్టిలో కూడా ఆమెకు ఆ బాధ్యత నుంచి విముక్తి లభిస్తుంది. ఇది వ్యక్తిగత నిబద్ధతకు, కుటుంబ అధికారానికి మధ్య ఉన్న సంబంధాన్ని చూపిస్తుంది. దైవిక చట్టంలో కూడా ఆ అధికారానికి గుర్తింపుందని తెలుస్తుంది.
ఇప్పుడు పరిస్థితి ఇంకొంచెం సంక్లిష్టంగా మారుతోంది. వివాహిత స్త్రీల విషయానికొస్తే 7వ, 8వ వచనాలు, ఇంకా 10 నుంచి 15 వరకు కూడా దీని గురించే వివరిస్తున్నాయి. ఒకవేళ ఆమెకు పెళ్లికి ముందే మొక్కుబడులు ఉన్నాయనుకోండి, అవి ఇంకా నెరవేర్చలేదు, లేదా పెళ్ళయ్యాక బహుశా కాస్త ఆలోచన లేకుండా నిరాలోచనగా ఏదైనా ఒట్టు పెట్టుకుంది. అప్పుడేం జరుగుతుంది? ఇక్కడ అధికారం తండ్రి నుంచి భర్తకు మారుతోంది కదా.
అవును, సరిగ్గా చెప్పారు. తండ్రి అధికార పరిధి నుంచి భర్త అధికార పరిధిలోకి వచ్చింది విషయం. ఇక్కడ కూడా దాదాపు అదే సూత్రం కనిపిస్తోంది. ఆమె భర్త ఆమె మ్రొక్కుబడి గురించి విన్నాడు, లేదా ఆ ఒట్టు గురించి విన్నాడు. ఆ రోజు విన్న రోజు ఏమీ మాట్లాడలేదు, మౌనంగా ఉన్నాడు. అప్పుడు అవి చెల్లుతాయి, ఆ మ్రొక్కుబళ్ళు నిలుస్తాయి. అంటే భర్త మౌనం కూడా ఆమోదమే అన్నమాట. ఇది ఆనాటి పెళ్లి వ్యవస్థలో భర్తకున్న స్థానాన్ని, ఆ ఇంటి యజమానిగా అతని బాధ్యతను సూచిస్తుంది. కుటుంబానికి సంబంధించిన మతపరమైన, సామాజిక బాధ్యతలు అవి అతని పర్యవేక్షణలో ఉంటాయి.
ఆసక్తికరంగా ఇక్కడ నిరాలోచనగా అనే పదం వాడారు. అంటే ఆలోచన లేకుండా తొందరపడి పెట్టుకున్న ఒట్టు అని అర్థమా? మరి అలాంటి వాటిని కూడా భర్త రద్దు చెయ్యొచ్చా?
ఇది స్త్రీల మాటల సీరియస్నెస్ను కొంచెం తగ్గించినట్లు అనిపించదా?
ఇది కొంచెం సున్నితమైన విషయం. నిరాలోచనగా అంటే బహుశా వాళ్ల మాటల తీవ్రతను తగ్గించడం కాకపోవచ్చు. బహుశా మానవ సహజంగా తొందరపడతాం కదా, దాన్ని గుర్తించడం కావచ్చు. ఆ కాలంలో జీవితంలో ఒత్తిళ్లు ఉంటాయి, ఏవో భావోద్వేగాల్లో ప్రమాణాలు చేసేసి ఉండొచ్చు. భర్త పాత్ర ఇక్కడ కూడా ఒక రకమైన స్థిరత్వాన్ని తీసుకురావడం, ఏది ఆచరణ సాధ్యమో చూడడం, అలాంటిదేమో. కానీ ఇది స్త్రీల నిర్ణయాధికారాన్ని పరిమితం చేస్తుందనేది కూడా వాస్తవమే. ఏదేమైనా నియమం స్పష్టంగా ఉంది. భర్త విన్న రోజునే అభ్యంతరం చెబితే, ఆక్షేపణ చేస్తే అతను ఆ మ్రొక్కుబడిని లేదా ఒట్టును రద్దు చేసినట్టే, అది చెల్లదు.
మళ్ళీ ఇక్కడ కూడా రద్దు చేస్తే క్షమాపణ ఉంటుందా?
అవును, ఉంటుంది. 8వ వచనం చివర, ఇంకా 12వ వచనం చివర కూడా అదే చెప్పారు. యెహోవా ఆమెను క్షమిస్తాడు. భర్త తన అధికారాన్ని ఉపయోగించి రద్దు చేశాడు కాబట్టి ఆమె బాధ్యత నుంచి విముక్తురాలు అవుతుంది. ఇంకా 10, 11, 12 వచనాలేం చెప్తున్నాయంటే, ఈ నియమం పెళ్లయ్యాక భర్త ఇంట్లో ఉన్నప్పుడు చేసుకున్న మ్రొక్కుబడులకు, ప్రమాణాలకు కూడా వర్తిస్తుందని. భర్త విని మౌనంగా ఉంటే అవి నిలుస్తాయి. కాని విన్న రోజే వాటిని పూర్తిగా రద్దు చేస్తే, బొత్తిగా రద్దు చేసిన ఎడల అవి చెల్లవు.
13వ వచనం ఇంకాస్త లోతుగా వెళ్తోంది. ప్రతి మ్రొక్కుబడియు తన్ను తాను దుఃఖపరుచుకొందునని ప్రమాణపూర్వకముగా చేసుకొనిన ప్రతి బాధ్యతయు ఆమె భర్త స్థిరపరచవచ్చును, రద్దు చేయవచ్చును. ఇక్కడ తన్ను తాను దుఃఖపరుచుకొనుట అంటే ఏంటి? ఉపవాసం ఉండటం లాంటిదా?
బహుశా అదే అయ్యుండొచ్చు. ఆ కాలంలో భక్తి చూపించడానికి లేదా స్వీయ శిక్షణకు ఉపవాసముండటం, కొన్ని సుఖాలు వదులుకోవడం లాంటివి చేసేవారు కదా. అంటే అలాంటి వ్యక్తిగతమైన తీవ్రమైన నిబద్ధతలను కూడా భర్త సరే అనొచ్చు లేదా వద్దు అనొచ్చు. ఇది ఇంటి యజమానిగా అతని అధికారం ఎంత దూరం వెళుతుందో చూపిస్తుంది. కుటుంబ సభ్యుల ఆధ్యాత్మిక ఆచారాల వరకు కూడా.
అయితే ఈ అధికారానికి కూడా ఒక టైం లిమిట్ ఉంది కదా? 14, 15 వచనాలు దీని గురించే చెప్తున్నాయి. భర్త మొదట విన్నాడు, ఏమీ అనలేదు. కొన్ని రోజులు గడిచాయి. నానాట దానిగూర్చి ఊరుకొనుచు వచ్చిన ఎడల అప్పుడు అతను ఆ మ్రొక్కుబడిని స్థిరపరిచినట్టే లెక్క. ఎందుకంటే మౌనంగా ఉన్నాడు కదా.
అవును, సరిగ్గా. ఊరకుండుట వలన వాటిని స్థిరపరచెను. అంటే అతని మౌనమే ఆమోదం తెలిపింది. అయితే ఇక్కడొక ఆసక్తికరమైన మలుపుంది. అలా స్థిరపరిచిన తరువాత, అంటే కొన్ని రోజులు గడిచాక, అతను మనసు మార్చుకున్నాడు, వాటిని రద్దు చేయాలని చూశాడు. వినిన తరువాత వాటిని బొత్తిగా రద్దు చేసిన ఎడల అప్పుడు 15వ వచనం ప్రకారం ఆ పరిణామం, అంటే ఆ దోషశిక్ష, దాన్ని అతనే భరించాలి. తానే ఆమె దోషశిక్షను భరించును.
ఓ, అంటే ఆలస్యంగా తీసుకున్న నిర్ణయం వల్ల వచ్చే నెగటివ్ కాన్సిక్వెన్స్ అతని మీద పడుతుంది. ఇది ఆసక్తికరంగా ఉంది. ఎందుకలా?
ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను అడుగుతుంది. బహుశా ఇది నిర్ణయాల్లో స్థిరత్వం గురించి కావచ్చు, బాధ్యతాయుతమైన అధికారం గురించి. ఒకసారి సరే అన్న తర్వాత, మౌనంగా అయినా సరే, దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకోవడం వల్ల గందరగోళమొస్తుంది కదా. భార్య అప్పటికే ఆ మృక్కుబడి నెరవేర్చడానికి ఏర్పాట్లు చేసుకుని ఉండొచ్చు, మానసికంగా సిద్ధపడి ఉండొచ్చు. ఇప్పుడు రద్దు చేస్తే ఆ నిబద్ధతను మధ్యలో ఆపిన దోషం భర్తపై పడుతుంది. ఇది బహుశా సమయానికి స్పష్టంగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పడం లాంటిది. అధికారం బాధ్యతతో వస్తుంది అని గుర్తు చేస్తుంది.
నిజమే. పురుషులకేమో సూటిగా ఒక నియమం, స్త్రీలకేమో వాళ్ల కుటుంబ స్థితిని బట్టి, అంటే తండ్రి కింద భర్త కింద అనే దాన్ని బట్టి నియమాలు మారాయి. మరి ఈ అధికారిక నిర్మాణాల బయట ఉన్న స్త్రీల సంగతేంటి? అంటే వితంతువులు లేదా విడాకులు పొందినవాళ్లు. వాళ్ల మొక్కుబడుల గురించి 9వ వచనంలో ఏం చెప్పారు? ఆ వచనం ప్రకారం వితంతువు, విధవరాలు లేదా విడనాడబడిన స్త్రీ, అంటే విడాకులు పొందిన స్త్రీ, ఆమె తనమీద పెట్టుకున్న ఏ మొక్కుబడి అయినా చెల్లుతుంది. తనమీద పెట్టుకొనిన ప్రతి మొక్కుబడి నిలుచును. వారికి వేరే రూల్స్ లేవు.
అవును, దీన్ని మొత్తం చిత్రంతో కలిపి చూస్తే ఇదొక ఆసక్తికరమైన మార్పు. వాళ్ల మాటలను రద్దు చేయడానికి లేదా ధృవీకరించడానికి తండ్రి లేడు, భర్త లేడు. కాబట్టి వాళ్ల మ్రొక్కుబడులు, ప్రమాణాలు ఒక పురుషుడు చేసుకున్న వాటితో సమానంగా నిలుస్తాయి, కట్టుబడి ఉంటాయి. ఈ నిర్దిష్ట చట్టపరమైన విషయంలో వాళ్లకు స్వతంత్ర ప్రతిపత్తి ఉందని ఇది నొక్కి చెబుతుంది. వాళ్ల నిబద్ధతలకు వాళ్లే పూర్తి బాధ్యులు. వాళ్లను పర్యవేక్షించే అధికారం లేదు కాబట్టి వాళ్ల మాటకే చివరి విలువ, కనీసం ఈ మృక్కుబడుల విషయంలో. ఇది ఆనాటి సమాజంలో వాళ్లకున్న కొంత పరిమితమైన స్వేచ్ఛను చూపిస్తూనే ఈ విషయంలో మాత్రం పూర్తి బాధ్యతను వాళ్లకే ఇస్తుంది.
అయితే ఇదంతా కలిపి చూస్తే క్లుప్తంగా ముఖ్యమైన పాయింట్స్ ఏంటి? ఒక్కసారి గుర్తు చేసుకుందాం. 1. పురుషుల మొక్కుబడులు, ప్రమాణాలు ఎప్పుడూ చెల్లుతాయి, వాళ్లే బాధ్యులు. 2. పెళ్లికాని కుమార్తెల మొక్కుబడులు తండ్రి ఆమోదం మీద ఆధారపడతాయి. ఆయన మౌనంగా ఉంటే ఓకే, అభ్యంతరం చెప్తే రద్దు. 3. పెళ్లైన స్త్రీల మొక్కుబడులు భర్త ఆమోదం మీద ఆధారపడతాయి. ఆయన మౌనంగా ఉంటే ఓకే, విన్న రోజే వద్దంటే రద్దు. ఆలస్యంగా రద్దు చేస్తే భర్తే బాధ్యత వహించాలి. 4. వితంతువులు లేదా విడాకులు పొందిన స్త్రీల మొక్కుబడులు పురుషులతో సమానంగా చెల్లుతాయి, వాళ్లే బాధ్యులు.
అవును, సరిగ్గా చెప్పారు. ఇక ముగింపుగా 16వ వచనముంది కదా, అది ఈ నియమాల సందర్భాన్ని స్పష్టం చేస్తుంది. ఇవి భార్యాభర్తల మధ్య, భర్తను గూర్చియూ భార్యను గూర్చియూ, ఇంకా యవ్వనంలో తండ్రి ఇంట్లో ఉన్న కుమార్తెల విషయంలో తండ్రిని గూర్చియూ బాల్యమున తండ్రి ఇంటనున్న కుమార్తెను గూర్చియూ మోషే ద్వారా యెహోవా ఆజ్ఞాపించిన కట్టడలు అని చెబుతోంది. అంటే ఇవి మామూలు సూత్రాలు కాదు. ఆ కాలపు నిర్దిష్ట సామాజిక, కుటుంబ సంబంధాల నేపథ్యంలో దేవుడిచ్చిన ఆవేశాలుగా భావించారు. ఆ సంబంధాలలో అధికారం, బాధ్యత, నిబద్ధత ఎలా ఉండాలో ఇవి నిర్దేశిస్తున్నాయన్నమాట.
మాట నిలబెట్టుకోవాలి అనే ఒక ప్రాథమిక సూత్రం నుంచి మొదలై కుటుంబ సంబంధాలు, అధికార నిర్మాణాలు ఇవన్నీ ఆ నిబద్ధతలను ఎలా ప్రభావితం చేస్తాయో, వాటిని ఎలా సంక్లిష్టంగా మారుస్తాయో చూడటం నిజంగా ఆసక్తికరంగా ఉంది. సరే, ఈ మ్రొక్కుబడులు, ప్రమాణాలకు సంబంధించిన ప్రాచీన నియమాలపై మన ఈ పరిశీలన ఇక్కడితో ముగిద్దాం.
ఒక్క చివరి ఆలోచన. వేల సంవత్సరాల క్రితం నాటి ఈ నియమాలను అర్థం చేసుకోవడం ఆనాటి కుటుంబ నిర్మాణాల్లో నిబద్ధత, అధికారం, బాధ్యతలపై వాళ్లకున్న ఆలోచనలను తెలుసుకోవడం. ఇది ఈనాటి మన విభిన్న సాంస్కృతిక పరిస్థితుల్లో మనకు ఎలాంటి కొత్త ఆలోచనలను ఇవ్వగలదు? వ్యక్తిగత నిబద్ధతకు, సామాజిక లేదా కుటుంబ పాత్రలకు మధ్య ఉన్న ఈ క్లిష్టమైన సంబంధం కొన్నిసార్లది ఉద్రిక్తంగా కూడా ఉంటుంది కదా. బాధ్యత ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ ముగుస్తుంది అనేదాని గురించి ఈ ప్రాచీన గ్రంథం మనల్ని ఏం ఆలోచింపజేస్తుంది? ఇది కేవలం చరిత్ర తెలుసుకోవడమేనా, లేక ఎప్పటికైనా వర్తించే మానవ సంబంధాల డైనమిక్స్ గురించి ఏమైనా చెబుతుందా? ఆలోచించాల్సిన విషయం.